వైజాగ్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చాలా ఘనంగా నిర్వహించింది. 2 రోజుల పాటు నిన్న ఈరోజు భారీ ఎత్తున ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఇన్వెస్టర్స్ అందరూ వచ్చి ప్రభుత్వంతో ఒప్పందాలు చేసుకున్నారు. దాదాపు 600 ఒప్పందాలు జరిగినట్టుగా చెప్తున్నారు. 48, 60 సంస్థలు సుమారుగా ఈ సమ్మిట్లో పాల్గొన్నాయి. 13,25,000 కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్స్కు సంబంధించి ఒప్పందాలు జరిగాయి అనేది కొద్దిసేపటి క్రితం ముఖ్యమంత్రి Chandrababu నాయుడు టోటల్ ఈ 2 రోజుల భాగస్వామ్య సదస్సుకు సంబంధించిన అవుట్కమ్ని వెల్లడించారు ఆయన. అయితే ఇలాంటి సమ్మిట్లు ఎప్పుడు పెట్టినా కూడా ఒప్పందాలు జరుగుతూ ఉంటాయి. ఆ ఒప్పందాలు జరిగిన వాటిలో కొన్ని ఇంప్లిమెంట్ అవుతూ ఉంటాయి, కొంతమంది వెనక్కి జారుకుంటూ ఉంటారు, కొన్ని ఏమో ప్రభుత్వాలకు వాళ్లకు మధ్య ఉన్న టర్మ్స్ మళ్ళీ ఎక్కడో తేడా రావడం వల్ల కొన్ని ఆగిపోతూ ఉంటాయి. ఇట్లా రకరకాలు ఉంటాయి. దాని మీద కూడా ఆయన క్లారిటీ ఇస్తూ సీరియస్ ఇన్వెస్ట్మెంట్స్ని మేము పరిగణలోకి తీసుకున్నాం ఈసారి అని చెప్పారు. అంటే ఈ 13,25,000 కోట్ల రూపాయల పెట్టుబడుల్లో సీరియస్ ఇన్వెస్ట్మెంట్స్ ఎక్కువగా ఉంటాయి అనేది ఆయన చెప్పకనే చెప్పిన మాట. ఈ 13,25,000 కోట్ల రూపాయల ఈ 2 రోజుల ఒప్పందాల ద్వారా, పెట్టుబడుల ద్వారా 16 లక్షల ఉద్యోగాల కల్పన జరుగుతుందనేది కూడా ఒక అంచనా, డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ. వీటిలో డైరెక్టే ఎక్కువ ఉంటాయి, ఎందుకంటే ఎక్కువ కంపెనీలు కాబట్టి. సో వీటితో పాటు ఇప్పటికే గూగుల్ ఏఐ డేటా సెంటర్ని మనం చూసాం, అది త్వరలో అక్కడ కమెంట్స్ కాబోతోంది. ఇవాళ ఒప్పందాల్లో రిలయన్స్ కంపెనీ కూడా మరొక 1 గిగావాట్ సంబంధించిన ఏఐ డేటా సెంటర్ని ఏర్పాటు చేయడానికి రిలయన్స్ కూడా ముందుకొచ్చింది. సో ఇట్లా విశాఖ డేటా హబ్గా మారుతోంది. విశాఖ మాత్రమే కాదు, దేశంలో ఆంధ్రప్రదేశే అతిపెద్ద డేటా హబ్గా మారుతున్న పరిస్థితి నెలకొంది. ఇంకా చాలా సేలియంట్ ఫీచర్స్ చాలా ఉన్నాయి ఈ సమ్మిట్లో మనం చూస్తే. మొత్తం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ 18 మాసాల కాలంలో 20 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు వచ్చాయనేది కూడా ప్రభుత్వం ఇందాక ముఖ్యమంత్రి Chandrababu నాయుడు చెప్పిన మాట. సో ఇదంతా ఎలా సాధ్యమవుతుంది? ఏదో గాలిలో మేడలు కట్టినట్టు ఉట్టుట్టి ఒప్పందాలు చేసుకోవడం, లేకపోతే సీరియస్నెస్ లేని ఒప్పందాలు చేసుకోవడం, 4 తోలు సంచులు వేసుకొచ్చి అక్కడ సమ్మిట్లో కూర్చుని పిచ్చి మాటలు నాలుగు మాట్లాడి వెళ్ళిపోయే వ్యవహారం కాదు ఇది. ఎందుకంటే గతంలో అలాంటివి చూసాం మనం. సోషల్ మీడియా కార్యకర్తలు లేకపోతే ఐప్యాక్ కార్యకర్తలు అక్కడికి వచ్చి ఏదో ఒప్పందాలు చేసుకున్నట్టుగా బిల్డప్లు ఇచ్చి ఫోటోలు దిగి తర్వాత ఫ్యాక్ట్ చెక్కింగ్లో దొరికిపోయి నవ్వుల పాలైపోయిన సందర్భాలు చూసాం మనం గతంలో. కానీ ఇది అలా అనిపించడం లేదు. 100% నేను అని కాదు, కానీ అలా అనిపించడం లేదు. జరిగిన ఒప్పందాలన్నీ కూడా సీరియస్గా జరిగినట్టుగానే మనకి అర్థమవుతుంది. తర్వాత సెమినార్లు జరిగాయి, గ్రూప్ డిస్కషన్స్ జరిగాయి. నోడల్ ఆఫీసర్స్ని పెట్టిన ప్రభుత్వం ఒక్కొక్క సెక్షన్కి ఒకరు లేదా ఇద్దరు మంత్రులను కేటాయించి నోడల్ ఆఫీసర్స్ని పెట్టి ఆ ఇన్వెస్టర్స్ ఆ పర్టికులర్ సెక్టార్, టూరిజం అయితే టూరిజం, ఇండస్ట్రీ అయితే ఇండస్ట్రియల్, పవర్ అయితే పవర్, ఇంకేదైతే అది దానికి సంబంధించిన వాళ్ళని అటాచ్ చేసి గ్రూప్ డిస్కషన్స్ పెట్టి వాళ్ళకి ఎలాంటి ఫెసిలిటీస్ కావాలి అనే దాన్ని చర్చించి ఎప్పట్లోగా కమెంట్స్ చేస్తారు, వాళ్ళు ఎంఓయూ అయిన తర్వాత ఎప్పట్లోగా చేస్తారు, వాళ్ళకి ఏం కావాలి, ఇవన్నీ మాట్లాడి ఒక కంక్లూజన్కి వచ్చిన తర్వాతనే ఎంఓయూ కుదుర్చున్నట్టుగా మనకి ఈ 2 రోజుల పాటు చాలా క్లియర్గా అర్థమైంది. దీంట్లో లోకేష్, IT మంత్రి లోకేష్ పాత్ర చాలా కీలకమైనది. అసలు ఈ సదస్సుకు 3 నెలల ముందు నుంచే ఆస్ట్రేలియా, తర్వాత లండన్, అబుదాబి, దుబాయ్ ఇట్లాంటి చాలా దేశాల్లో ఒకవైపు Chandrababu నాయుడు, ఒకవైపు లోకేష్ పర్యటించి అక్కడ ఇన్వెస్టర్లని కన్విన్స్ చేసి వాళ్ళకి చెప్పి ఈ సమ్మిట్ యొక్క ప్రత్యేకతలు ఏంటో చెప్పి, ఏపీలో ఉన్న వనరులు ఏంటి, ఏపీలో ఇన్వెస్ట్ చేయడం వల్ల వచ్చే ప్రయోజనాలు ఏంటి, వాళ్ళకి కంపెనీలు ఎలా గ్రోత్ సాధిస్తాయి అని అన్నీ చెబుతూ ఎంతో బ్యాక్ అండ్ వర్క్ చేశారు. ఇది ఆషామాషిగా వచ్చిన ఇది కాదు. అయితే ఇవి జరుగుతుండగానే గూగుల్ డేటా సెంటర్ అనేది ఒకటి బూస్టప్ లాగా వచ్చింది. అనుకోకుండా కాదు, కృషితోనే వచ్చినా కూడా ఈ టైంలోనే అది రావడం అనేది ఒక్కసారిగా ఈ సమ్మిట్కి అదనపు బలాన్ని చేకూర్చింది. దాంతో ఎక్కువ మంది ఇన్వెస్టర్లు నిన్న ఇవాళ సదస్సుకు హాజరై వాళ్ళ ప్రపోజల్స్ అన్ని చూసుకొని ఒప్పందాలు కుదుర్చుకోవడానికి ఇది ఒకటి బాగా దోహదపడింది. దాంతోపాటు గూగుల్ డేటా సెంటర్ని పెడుతుందని దీంతో రిలయన్స్ కూడా సేమ్ అంతే కెపాసిటీతో తను కూడా ఒక డేటా సెంటర్ని ఏర్పాటు చేయబోతున్నట్టుగా రిలయన్స్ ముందు రావడానికి కారణం కూడా గూగుల్ ఇదే. సో ఓవరాల్గా చూసినప్పుడు రకరకాల ఇన్వెస్ట్మెంట్స్ వచ్చాయి, ఐటీలో వచ్చాయి, డేటాలో వచ్చాయి, ఏఐలో వచ్చాయి, టూరిజంలో వచ్చాయి, ఇండస్ట్రీస్ వచ్చాయి, పవర్ వచ్చాయి, ఇంకా చాలా రకాల ఇన్వెస్ట్మెంట్స్ వచ్చాయి. సో ఈ ఇన్వెస్ట్మెంట్స్ అన్నీ ఎప్పట్లోగా ఎంఓయూలు అయితే అయినాయి కానీ ఎప్పట్లోగా ఇవి గ్రౌండ్ అవుతాయి అనేది చాలా ఇంపార్టెంట్. ఆయా కంపెనీలు ఆలస్యం చేయకుండా, ఎందుకంటే ప్రభుత్వం వెంటనే స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ అనే ప్రోగ్రాంలో వెళ్తుంది కాబట్టి వార్ ఫుట్లోనే వాళ్ళకి ఇవ్వాల్సిన ల్యాండ్స్ కానీ ఇతరత్ర రాయితీలు కానీ ఇచ్చేస్తుంది ప్రభుత్వం. అయితే కంపెనీలు ఎంత స్పీడ్గా వీటిని వర్క్స్ మొదలు పెడతాయనేది ఒక ఇంపార్టెంట్ ఇష్యూ. తర్వాత Chandrababu నాయుడు ఇందాకే ప్రకటించారు, మళ్ళీ వచ్చే ఏడాది సేమ్ డేట్స్లో, నిన్న ఇవాళ ఏ డేట్స్ అయితే జరిగాయి సేమ్ డేట్స్లో మళ్ళీ 14, 15 తేదీల్లోనే వచ్చే ఏడాది నవంబర్ 14, 15 తేదీల్లోనే జరుగుతాయి, సేమ్ మళ్ళీ ఇంకో సమ్మిట్ జరుగుతుందని కూడా ప్రకటించారంటే ఈ ఏడాదిలోనే ఇప్పుడు జరిగిన ఎంఓయూలకు సంబంధించిన ఫ్రూట్స్ని చూపించగలిగితే నెక్స్ట్ సమ్మిట్లో ఇంకొంచెం ప్రోత్సాహకరంగా ఉంటుంది, కంపెనీలు కూడా ఇంకొంచెం ఎక్కువగా రావడానికి అవకాశం ఉంటుంది. ప్రభుత్వ వైపు నుంచి దీనికి సంబంధించిన చొరవ ఉండాలి, కంపెనీల వైపు నుంచి చొరవ ఉండాలి. సో ప్రత్యేకించి ఆయా శాఖల అధికారులు ఎక్కువగా దీని మీద హార్డ్ వర్క్ చేయాల్సిన అవసరం ఉంటుంది. అయితే ఇది ఎంతవరకు సాధ్యమవుతుంది? ఇన్ని లక్షల కోట్ల రూపాయల ఒప్పందాలు ఇంతకుముందు కూడా జరిగాయి కానీ 3 లక్షలు 4 లక్షలు అట్లా చూసాం మనం. ఒకేసారి ఇంత పెద్ద ఎత్తున జరగడం ఇది మొదటిసారి కాబట్టి ఎంతవరకు ఇది కార్యరూపంలో మనం చూడబోతున్నాం? Chandrababu నాయుడు చెప్పినట్టుగా వీటిల్లో సీరియస్ ఇన్వెస్ట్మెంట్స్